తిరుమల ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. అక్కడికి కోట్లాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులను పొందేందుకు వస్తుంటారు. కానీ ఆయన అక్కడ ఎందుకు నివసిస్తున్నారు? ఈ పవిత్ర ప్రదేశం వెనుక ఉన్న దివ్య గాథ ఏమిటి? Hi friends, welcome back to our channel O G World. This is Ganesh. So friends, ఈరోజు మనం తిరుమల కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి గాఢమైన అనుబంధాన్ని తెలియజేసే అద్భుతమైన కథలోకి వెళ్ళి దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను అర్థం చేసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో మీ జీవితానికి సంబంధించిన ఓ కీలక సందేశాన్ని మీకు తెలియజేస్తాను. ఈ కథ దేవలోకంలో ప్రారంభమైంది. శ్రీ విష్ణువు తన అనంత కరుణతో కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించారు. కానీ ఆయన తిరుమలని ఎందుకు ఎంచుకున్నారు? దీనికి సమాధానం ఒక శ్రద్ధభరితమైన ఘటనల శ్రేణిలో ఉంది. కథ ప్రకారం శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి మరియు విష్ణువు మధ్య ఓ మనోవాక్యం జరిగింది. లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోవడంతో విష్ణుమూర్తి దివి నుండి భువికి దిగివచ్చి తిరుమల కొండలలో ఒక చెరుకులో ఆశ్రయం పొందారు. ఆ సమయంలో ఓ గేదె ప్రతిరోజు ఆ చెరుకుపై పాలు పోస్తుండటం చూశారు. అది తిరుమల పవిత్రతకు గుర్తుగా మారింది. ఆ తర్వాత Padmavathi Devi రాకతో ఈ కథ మరింత అందమైన మలుపు తీసుకుంది. శ్రీ మహాలక్ష్మి అవతారమైన పద్మావతిని స్వామివారు వివాహం చేసుకున్నారు. ఇది ఇప్పటికీ బ్రహ్మోత్సవాల సందర్భంగా జరుపుకుంటారు. అయితే తిరుమలనే ఎందుకు? ఈ కొండలు మన ఆధ్యాత్మిక ఆశయాలను ప్రతిబింబిస్తాయి, భౌతిక ఆకాంక్షలపై నెట్టుకునేందుకు మనల్ని ప్రేరేపిస్తాయి. తిరుమలలో స్వామివారి నివాసం ఆయన భక్తులకు సమీపంగా ఉండే ఆత్మీయతను సూచిస్తుంది. నేటికి కోటికి పైగా భక్తులు ఈ ఏడు కొండలు అధిరోహించి భక్తి మరియు సమర్పణను వ్యక్తం చేస్తున్నారు. తలనీలాలు ఇవ్వడం వంటి ఆచారాలు మనకు వినయం మరియు కృతజ్ఞతలు నేర్పిస్తాయి. తిరుమలపై శ్రీ వెంకటేశ్వర స్వామి గాథ భక్తి కేవలం ఓ కథ కాదు, మన జీవితానికి ఆశయాలను అందించే ఒక ఒక సందేశం. మనకు చీకటి సమయాల్లో కూడా ఆ దివ్య కరుణ అందుబాటులో ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందా? మిమ్మల్ని ప్రేరేపించిందా? అయితే షేర్, లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు తిరుమల ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్లో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీతో ఉండునుగాక. జై హింద్.